Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అండి. ఈ ఎల్లిపాయ కారం అయితే చాలా రుచిగా ఉంటుంది. జలుబు చేసినప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు ఇలా మిరియాలు, ఉల్లిపాయ, కోడిగుడ్డుతో ఉల్లిపాయ కారం చేసుకున్నారనుకోండి, తొందరగా జలుబు అయితే తగ్గుతుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తొందరగా దీన్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మిరియాలు, లవంగాలు, యాలకులు వేసుకొని కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడన్ని వెల్లుల్లి, అలాగే కారం, సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం వెల్లుల్లి కచ్చపచ్చ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ బౌల్ వరకు ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు పోపు అయితే వేసుకోవాలి. చూడండి, కరివేపాకు అయితే ఇలా వేగుతుంది, స్మెల్ సూపర్ ఉంటుంది. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తర్వాత వెల్లుల్లి ఒక 4-5 వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం లైట్గా వేగాలి. ఇలా లైట్గా వేగితే ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకే వెల్లుల్లి పోపులో వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేగింది కదండి, మనం ఒక 3-4 ఎగ్స్ ఇలా వేసుకోవాలండి పోపులో. చూడండి, కొంచెం పొంగుతుంది. ఇది ఎగ్ కర్రీ అయితే ఎల్లిపాయ కారం ఎగ్ అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా వేసుకొని ఒక చిటికెడంతా పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి. చూడండి, ఇలా పసుపు పైన వేసేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుంది, సూపర్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం కదిలించుకుంటూ రెండో వైపు కూడా కొంచెం కాల్చుకోవాలి. పీసెస్ అయితే మరీ చిన్నగా చేయకూడదు, కొంచెం పెద్ద సైజులో ఉంటేనే బాగుంటుంది. ఇలా రెండో వైపు వేసుకొని కూడా కాల్చుకోవాలి. చూడండి, కొంచెం అడుగు కూడా అంటుకుంది. ఇలా రెండో వైపు కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇదంతా ఒక సైడ్కి అనుకోవాలండి. అనుకొని ఆయిల్ పక్కకు వచ్చేసింది కదా, ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం వేసుకోవాలి. చూడండి, కారం వేసుకొని ఈ ఆయిల్లో మంచిగా కలపాలి. ఆయిల్ మొత్తం ఈ కారానికి పట్టేటట్టు కలపాలి. నేను లాస్ట్లో ఇంకా కొంచెం ఉంది, అది కూడా వేస్తున్నాను. చూడండి, వేసాను. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యే వరకు ఆయిల్లో బాగా కలుపుకోవాలి. అంటే ఆయిల్లో కాస్త కారం ఆయిల్ కారంకి పట్టింది అనుకోండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. అందుకే ఎగ్ అంతా ఇలా సైడ్కి అనేసి కారం అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఒక 5 మినిట్స్ అంతే. తర్వాత మొత్తం కలిపేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కానీ ఇదైతే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రతిసారి ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది. ఎగ్ కర్రీ కంటే కూడా ఇలా ఎల్లిపాయ కారంతో ఇంకా బాగా తింటారు. మిరియాలు వేసాం కాబట్టి చాలా ఘాటుగా ఉంటుంది. జలుబు అయితే పిల్లలకైతే తొందరగా తగ్గుతుందండి ఇలా పెట్టితే. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని ఇలా కలుపుతుంటే కొంచెం కారం వేసుకున్నాక, మనం కారం వేసుకున్నాం కదండి, అడగంటుతుందని ఇలా కలుపుతున్నాను. ఒక 2 మినిట్స్ అలా స్టవ్ పైన ఉంచి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఎంత టేస్టీగా ఉండే ఎగ్ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నేను నైట్ చేశాను. నైట్ తిని మళ్ళీ పొద్దున కూడా పిల్లలు ఇదే కావాలని కూడా అడిగారు. నైట్ అప్పటికప్పుడు కర్రీ చేసుకునే బదులు ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు చాలా బాగుంటుందండి. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో. ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.